ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. అంటే ఫ్రీ గ్యాస్ జగన్మోహన్ రెడ్డి గారు రాలేదని, అందరికీ రాలేదని అనుకుంటే ఎట్లా? అక్టోబర్ 31వ తారీఖున గత సంవత్సరం దీపావళి రోజున ఇచ్చాపురంలో శ్రీకాకుళం జిల్లాలో ఈ కార్యక్రమం ప్రారంభించి 4 నెలలకు ఒకసారి ఉచిత సిలిండరు ఎవరైతే తెల్ల రేషన్ కార్డులు ఉన్న మహిళలు ఉన్నారో వాళ్ళకి అందిస్తామని దీపం 2 పథకం కింద నామకరణం చేసి ప్రారంభించాం. మీలాగా మీ పార్టీ కార్యకర్తలకి రాలేదనో మీకు రాలేదనో మీరు ఇంత అలజడి సృష్టించాల్సిన అవసరం లేదు. లెక్కలున్నాయి.
ఇది చూడండి, ఈయన రాష్ట్ర మంత్రి, పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు ఏం చెప్పారండి? జగన్మోహన్ రెడ్డి గారికి గ్యాస్ రాలేదనో, వైఎస్ఆర్ పార్టీ నాయకులకు వైఎస్ఆర్ పార్టీ అభిమానులకి గ్యాస్ రాలేదని. అంటే ఈ రాష్ట్రంలో ప్రజలు ప్రజలు కాదా? అవును, వైఎస్ఆర్ పార్టీకి ఓటేస్తే మీరు సంక్షేమం ఇవ్వరా? మీరు ఎలక్షన్స్లో ఏం చెప్పారండి? మీ మేనిఫెస్టోలో ఏం చెప్పారు? వివక్ష లేకుండా, నిబంధనలు లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే సంక్షేమం కన్నా ఇంకా ఎక్కువ ఇస్తామనే కదా మీ మేనిఫెస్టోలో ఇచ్చింది. నిజంగా సిగ్గుపడాలా ఒక రాష్ట్ర మంత్రిగా ఉండి మీరు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకి సిలిండర్ పథకం రాలేదని చెప్పి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు అల్లరి చేస్తున్నారని చెబుతున్నావు. నేను ఇప్పటికే 2 సార్లు అడిగా ఓ మాజీ శాసనసభ్యుడిగా, అయ్యా tenali నియోజకవర్గంలో ఫేజ్ 1 దీపం పథకం కింద ఎంతమందికి సిలిండర్లు ఇచ్చారు, ఉచిత సిలిండర్లు, దాంట్లో ఎంతమందికి డబ్బు వాళ్ళ అకౌంట్లో వేశారు అని నేను స్పష్టంగా అడిగా. ఇంతవరకు సమాధానం చెప్పలా ఇంతవరకు. మరి ఈ నియోజకవర్గ ప్రజలు ఓటేస్తేనే కదా నువ్వు మంత్రి అయింది ఈరోజు. ఈ నియోజకవర్గంలో నివసించే ప్రజలకి ఎంతమందికి అర్హత వచ్చింది, ఎన్ని సిలిండర్లు వాళ్ళకి ఉచితంగా ఇచ్చారు, ఆ ఇచ్చిన సిలిండర్లకు మళ్ళీ డబ్బు వాళ్ళ అకౌంట్లో వేశారంటే ఇంతవరకు సమాధానం లేదు. ఉదాహరణకి tenali నియోజకవర్గంలో 84,254 వైట్ కార్డ్స్ ఉన్నాయి tenali నియోజకవర్గంలో. ఎన్ని వైట్ కార్డ్స్? 84,254 మంది వైట్ కార్డ్స్ హోల్డర్స్ tenaliలో ఉండారు కాదా?
ఇది అబద్ధమా? అంటే 84,254 మంది వైట్ కార్డ్స్ ఉంటే ఫస్ట్ ఫేజ్ దీపం మీరేం చెప్పారు? సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందిస్తామని చెప్పారు. సంవత్సరం అంటే ఎప్పుడు? మీరు ప్రమాణ స్వీకారం చేసింది ఎప్పుడు? 12/6/24 అంతే కదా ప్రమాణ స్వీకారం చేసింది 12/6/24. ఈరోజు ఎంత? సుమారు 19/7/25, అంటే సుమారు సంవత్సరం 2 నెలలు అవుతూ ఉంది. అంటే మొదటి సంవత్సరానికి దీపం పథకం కింద ఈ tenali నియోజకవర్గంలో ఉన్న 84,254 వైట్ రేషన్ కార్డు హోల్డర్స్కి 3 సిలిండర్లు ఇవ్వాలా? మీరు ఏం చెబుతున్నారు? స్వయంగా మీరే ఎంత చెప్పాడంటే స్వయంగా మంత్రి గారు ఫస్ట్ ఫేజు 97,59,000 మందికి ఫస్ట్ ఫేజు ఈ రాష్ట్రంలో ఇచ్చానని చెప్పాడు. దయచేసి గమనించాలి, ఇది ఈ రాష్ట్రంలో ఉన్న వైట్ కార్డు హోల్డర్స్కి ఫస్ట్ ఫేజ్ దీపం పథకం కింద 97,59,000 మందికి 846 కోట్ల రూపాయలు ఇచ్చాను అని చెప్పి ఆయన చెప్పాడు. సెకండ్ ఫేజ్ 91,10,000 మందికి ఇంకా టైం ఉంది, ఇంకా అప్లై చేసుకోవటానికి ఈ నెల 30 వరకు ఉంది టైం. ఇప్పటికి 91,10,000 మందికి ఇప్పుడు అప్లై చేసుకున్నారని చెప్పారు. దానికి కూడా ముందు డబ్బులు వేస్తున్నాం అని చెప్పారు. అంటే అంత 712 కోట్ల రూపాయలు ఇప్పుడు ఆల్రెడీ అకౌంట్లో వేసామని చెబుతున్నాడు. అదే తీసుకుందాం కాసేపు, ఎస్ అదే తీసుకుందాం. మీరు స్వయంగా చెప్పిందే, నేను చెబుతుంది కాదు. మీరు స్వయంగా మీరు అనౌన్స్ చేసింది ఈ రాష్ట్రంలో ఫస్ట్ ఫేజ్ దీపం పథకం కింద 97,59,000 మందికి 846 కోట్ల రూపాయలని నేను వేసాను పౌర సరఫరాల శాఖ ద్వారా అని చెప్పి Nadendla Manohar గారు చెప్పారు. నేనేమంటున్నానంటే ఫస్ట్ ఫేజ్ కింద మీరు ఇచ్చింది ఒకటి, మీరు ప్రమాణ స్వీకారం చేసింది 12/6/24, ఈరోజు డేటు 19/7/25, అంటే సంవత్సరం 2 నెలలు అవుతుంది. మొదటి సంవత్సరానికి 3 రావాలి కదండి, 3 రావాలి కదా సిలిండర్లు, సంవత్సరం కదా అయింది. సంవత్సరానికి ఏం చెప్పారు? 3 సిలిండర్లు. మీరు ఇచ్చింది ఒక సిలిండరు. అది కూడా లెక్కేసుకుంటే నువ్వు చెప్పిన ప్రకారం 97 లక్షల మంది లెక్కేసుకుందాం అంటే ఒక సిలిండర్ ఇస్తే 846 కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు. మరి కత్తిమారు 2 సిలిండర్లు అండి. ఇప్పుడు సంవత్సరం దాటిందిగా, ఇప్పుడు సెకండ్ ఫేజ్ మీద ఇచ్చేది రెండో సంవత్సరంలోదిగా.
ఇది రెండో సంవత్సరం కదా, అంటే మొదటి సంవత్సరం మూడు ఇవ్వాల్సిన దాంట్లో ఒకటి ఇచ్చి రెండు ఎగ్గొట్టలేదా? లేదు. ఆ రెండింటికి డబ్బు ఇస్తారా? ఇవ్వండి ప్రజలకు. మీరు చెప్పింది మేనిఫెస్టోలో ప్రజలకు ఓటేపించుకునేప్పుడు సంవత్సరానికి 3 అని చెప్పి ఇప్పుడు సంవత్సరం 2 నెలలు అయితే ఫస్ట్ ఫేజ్ కిందేమో 97 లక్షల మందికి, 97,59,000 మందికి అన్నారు. రెండో ఫేజ్ ఏమో 91,10,000 మంది ఇప్పుడు అన్నారు. బహుశా టైం.